B nine news కి స్వాగతం. ప్రజావాణి ఫిర్యాదులను పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యం వహించొద్దని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఐడీఓసీ ప్రజావాణి సమావేశ మందిరంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి స్వయంగా కలెక్టర్ ఫిర్యాదులను స్వీకరించారు. ఇక ప్రజలు వివిధ శాఖల్లో సమస్యల పరిష్కారానికి మొత్తం అరవై ఎనిమిది ఫిర్యాదులు అందాయని, వాటిని పరిష్కరించి ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. Additional collector K Sitaramarao, C P O Bhupal Reddy, A O చంద్రశేఖర్లు ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మళ్ళీ ఇది ఇంకోటి. ఇది కాదు, మళ్ళీ ఇది.